నమస్తే. కొత్త వెంచర్ లాంచింగ్ కాబోతున్నది. గుంటూరు విజయవాడ హైవే, కాజా టోల్గేట్, మంగళగిరి, near Nagarjuna university. Open plots, C R D A, RERA approval కలిగినటువంటి గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్, నలభై ఎకరాలు, అరవై అడుగుల మెయిన్ రోడ్డు ఆనుకొని. Thank you and grand welcome.
Traffic పద్మవ్యూహం నుంచి తప్పించుకునేందుకు ఏ నగరానికైనా బాహ్యవలయ రహదారి ముఖ్యం. భవిష్యత్ నగరంగా రూపుదిద్దుకుంటున్న రాజధాని అమరావతికి ఓఆర్ఆర్ ఎంతో కీలకం కానుంది. ఔటర్ రింగ్ రోడ్డు పూర్తయితే సీఆర్డీఏ పరిధిలోని జిల్లాల్లో అభివృద్ధి పరుగులు పెట్టనుంది. ఇతర ప్రాంతాల నుంచి రాజధానికి వచ్చే వారికి ట్రాఫిక్ రద్దీ లేకుండా ప్రయాణాన్ని సులభతరం చేస్తుంది. ఓఆర్ఆర్తో అన్ని రంగాలు అభివృద్ధి చెంది అమరావతితో పాటు చుట్టుపక్కల ప్రాంతాల్లోనూ ప్రగతికి బాటలు పడనున్నాయి. బహుళ ప్రయోజనాలున్న అమరావతి ఓఆర్ఆర్ ఏపీకే గేమ్ చేంజర్ అనడంలో ఎలాంటి సందేహం లేదు.
వైసీపీ పాలనలో అటకెక్కిన అభివృద్ధిని తిరిగి పట్టాలెక్కించేందుకు కూటమి సర్కారు పెద్ద యజ్ఞమే చేస్తోంది. ఇప్పటికే రాజధాని నిర్మాణ ప్రక్రియను ప్రారంభించిన ప్రభుత్వం అమరావతి బాహ్యవలయ రహదారి ప్రాజెక్టు పైన ప్రత్యేక దృష్టి సారించింది. నూట ఎనభై తొమ్మిది పాయింట్ నాలుగు కిలోమీటర్ల దూరంతో నిర్మితమయ్యే ఈ ప్రాజెక్టుకు భూసేకరణ సహా అన్ని ఖర్చులు కేంద్రమే భరించనుంది. కేంద్ర రవాణా, జాతీయ రహదారుల మంత్రిత్వ శాఖ మోర్త్ అలైన్మెంట్ అప్రూవల్ కమిటీ ఇటీవల దీనికి ఆమోదం తెలిపింది. అయితే ఓఆర్ఆర్ కు దగ్గర ఉన్నందున తూర్పు బైపాస్ నిర్మాణం అక్కర్లేదని అభిప్రాయపడింది. ఓఆర్ఆర్లో నాలుగు చోట్ల స్వల్ప మార్పులు చేయాలని సూచించింది. డిసెంబర్ ఇరవైన మోర్త్ అలైన్మెంట్ అప్రూవల్ కమిటీ భేటీ జరగ్గా అందులో తీసుకున్న నిర్ణయాలు తాజాగా వెలువడ్డాయి. నూట యాభై మీటర్ల వెడల్పుతో ఓఆర్ఆర్ కోసం భూసేకరణ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపాదించగా డెబ్బై మీటర్ల వెడల్పు సరిపోతుందని కమిటీ తేల్చింది. ఆరు వరుసల రహదారికి డెబ్బై మీటర్ల వెడల్పుతో భూసేకరణ సరిపోతుందని, భవిష్యత్తులో ఎనిమిది వరుసల విస్తరణకు వీలుంటుందని తెలిపింది. భవిష్యత్తులో ఓఆర్ఆర్ వెంబడి రైల్వే లైన్ నిర్మాణం తదితరాలకు భూమి అవసరమని రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపాదించినప్పటికీ జాతీయ రహదారుల చట్టం పంతొమ్మిది వందల యాభై ఆరు ప్రకారం భూసేకరణ చేయనున్నందున ఆ భూమిని అందుకోసమే వినియోగించాల్సి ఉంటుంది. కావాలంటే రాష్ట్ర ప్రభుత్వం రైల్వే శాఖతో సంప్రదించి అదనపు భూసేకరణ చేయొచ్చని సూచించింది. నూట ఎనభై తొమ్మిది కిలోమీటర్ల రింగ్ రోడ్డులో తూర్పు భాగంలో డెబ్బై ఎనిమిది కిలోమీటర్లు, పశ్చిమ భాగంలో నూట పదకొండు కిలోమీటర్ల మేర నిర్మించాల్సి ఉంటుంది. మొత్తం పదకొండు ప్యాకేజీలుగా విభజించి మూడు దశల్లో నిర్మించనున్నారు. ఉమ్మడి కృష్ణా, గుంటూరు జిల్లాల్లో ఇరవై రెండు మండలాల పరిధిలోని ఎనభై ఏడు గ్రామాల మీదుగా నిర్మాణం సాగనుంది.
ఓఆర్ఆర్ నిర్మాణం పూర్తయితే కొన్నేళ్లలోనే విజయవాడ, అమరావతి, తాడేపల్లి, మంగళగిరి, గుంటూరు కలిసి మెగా సిటీగా మారతాయి. ఓఆర్ఆర్ కు వెలుపల సమీపంలో ఉన్న చిన్న చిన్న పట్టణాలకు ఓఆర్ఆర్ తో అనుసంధానం పెరిగి ప్రత్యేక డెవలప్మెంట్ నోడ్స్ గా వృద్ధి చెందుతాయి. తెలంగాణ, ఛత్తీస్గఢ్ వంటి తీర ప్రాంతం లేని రాష్ట్రాలకు ఓఆర్ఆర్ ద్వారా పోర్టులకు వెళ్లడం సులభమవుతుంది. బాపట్ల జిల్లాలోని తీర ప్రాంతంలో పోర్టు ఆధారిత పరిశ్రమలు, ఆక్వారంగానికి సంబంధించిన యూనిట్లు ఏర్పాటు కానున్నాయి. అక్కడి నుంచి రింగ్ రోడ్డుకు అనుసంధానం ఏర్పడితే అభివృద్ధితో పాటు పెట్టుబడులు, ఉపాధి అవకాశాలు మెరుగవుతాయి.
ఈ ఔటర్ రింగ్ రోడ్ రావటం వల్ల దాని చుట్టూ ఉన్న.